హాయ్ అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే మేము నార్లాపూర్లో మల్లన్న గుడి దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ప్రతిసారి సంక్రాంతి తెల్లారి ఇక్కడ జాతర అయితే సాగుతుంది. మల్లన్న గుడి దగ్గర అగ్నిగుండాలు దొక్కుతారు, బండ్లు తీస్తారు, ఇలా గండ దీపాలు తీస్తారండి. గండం గట్టెక్కిన వాళ్ళు గండ దీపం తీస్తామని ఈ దేవునికి అయితే మొక్కుకుంటారు. ఖచ్చితంగా ఇక్కడ కోరికలు నెరవేరుతాయి. గండం పోయిన వాళ్ళు ఖచ్చితంగా మళ్ళా సంవత్సరం గండ దీపం తీస్తారండి. మల్లన్న దేవుడు చాలా మహిమగల దేవుడు. ఇటు సైడు చుట్టుముట్టు ఊర్లో అందరూ ఈ గుడికి వస్తారు. సంక్రాంతి రోజేమో బోనాలు తీసి బండ్ల ఊరేగింపు చేస్తారు, అగ్నిగుండాలు దొక్కుతారు. తెల్లారేమో ఒక్క పొద్దులు ఇడుస్తారండి. ఇక్కడే ఒక్క పొద్దు ఇడుస్తారు. ఇలా పాలతో ఒక్క పొద్దు ఇడిచి తండ్రి మొక్కులైతే నెరవేర్చుకుంటారండి. ఇక్కడ అందరూ ఒగ్గోలు కలిసి గొల్లోలు కలిసి చాలా ఘనంగా పండగనైతే చేస్తారండి. చుట్టుముట్టు ఊర్లో అందరూ నార్లాపూరు, వెంకటాపూరు, అన్ని ఊర్ల వాళ్ళు, కల్వకుంట, పులిమామిడి, బచ్చరాజుపల్లి, సౌకోష్పల్లి ఇలా చుట్టూ ఉన్న ఊర్ల వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి దేవుణ్ణి అయితే మొక్కుకొని కోరికలు నెరవేర్చుకుంటారండి. చూడండి, మల్లన్న దేవుడు మనకి ఇలా దర్శనమిస్తాడు. ఇక్కడ అగ్నిగుండాలు దొక్కుతారు, పట్నాలు వేసి అంగరంగ వైభవంగా పండగ చేస్తారు. మొక్కుకున్న వాళ్ళు మల్లన్న దేవునికి ఒడిబియ్యం కూడా పోస్తారండి. చాలా మహిమగల దేవుడు. ఈ సంవత్సరం కోరుకున్నామంటే వచ్చే సంవత్సరం వరకు ఖచ్చితంగా కోరికలు నెరవేరుతాయి. మేము కూడా ఈ దేవుణ్ణి చాలా నమ్ముతామండి. ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మేమైతే కొబ్బరికాయలు కొట్టి దేవుణ్ణి అయితే మొక్కుకొని వెళ్తాము ఖచ్చితంగా. ఇక్కడ జాతర చూడండి, చుట్టూ జాతర అయితే మస్తు సాగుతుంది జాతర. గండ దీపాలు తీస్తారు. ఇలా పట్నాలు ఒగ్గోళ్ళు లోపల పట్నాలు వేస్తారు, పూజలు చేస్తారు. వాళ్ళే మనకు బొట్టు పెట్టి కొబ్బరికాయలు కొట్టి మనకు తీర్థం అయితే ఇస్తారండి. ఇక్కడ వీళ్ళే పూజలు చేస్తారు. సంవత్సరంకి ఒకసారి వాళ్ళ కులం వాళ్ళే ఆనవాయితీగా సంవత్సరంకి ఒకరు ఉండి పూజలు అయితే చేస్తారండి. కొబ్బరికాయలు ఇక్కడ బయట కొడతారు. చాలా అంటే చాలా మహిమగల దేవుడు అండి. చాలామంది ఈ దేవుణ్ణి ఎంతో నమ్మకంగా నమ్ముతారు. సంవత్సరంకి ఒకసారి ఇక్కడైతే అంగరంగ వైభవంగా జాతర అయితే సాగుతుందండి. ఇది సంక్రాంతి తెల్లారి కనుమ నాడు ఇక్కడైతే జాతర సాగుతుంది. సంక్రాంతి రోజేమో బోనాలు, అగ్నిగుండాలు, షిగాలు ఊగి పట్నాలు వేసి ఘనంగా పండగనైతే చేస్తారండి. కథలు కూడా చెప్తారు, ఒగ్గు కథలు చాలా మంచిగా చెప్తారు. చూడండి అక్కడ బోనాలు ఎట్లా వెలుగుతున్నాయో. సాయంత్రం అయితే బోనాలు తీసుకొని ఎవరి ఇళ్ళకు వాళ్ళు వెళ్తారు. చూడండి గండ దీపాలు, ప్రతి ఒక్కరు గండ దీపం తీస్తారు. గండాలు ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా ఆపత్తులు వచ్చినప్పుడు మొక్కుతారు కదా, అప్పుడు ఖచ్చితంగా గండ దీపం తీస్తామని గండ దీపాలు అయితే తీస్తారండి. జాతర కూడా మంచిగా సాగుతుందండి. ఊర్లో చుట్టుముట్టు ఊర్లో వాళ్ళందరూ వస్తారు. చూడండి ఇక్కడ కథ కూడా ఎలా చెప్తారో నేను కొంచెం కథ కూడా కవర్ చేసిన అండి.
డైరెక్ట్ నా వాయిస్ ఇవ్వకుండా కథ కూడా పెట్టాను. ఇలా చిన్న చిన్న పిల్లలతో కూడా అది గండదీపం తీపిస్తారు. చిన్న పిల్లల తలల పైన పెట్టి ఎత్తుకొని కూడా గండదీపాలు తీపిస్తారు. చాలా అంటే చాలా మహిమగల దేవుడు. ఇక్కడ చుట్టుముట్టు ఊర్లో వాళ్ళందరికీ తెలుసు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అన్నీ న్యాచురల్ వీడియోలే ఉంటాయి కదా మన ఛానల్లో. మీరు ఇంకా నన్ను ఇంకా సపోర్ట్ చేస్తే ముందు ముందు మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానండి. ఖచ్చితంగా నన్ను ఆదరించండి. ఇలా ప్రతి ఒక్క మా చుట్టూ ఉన్న దేవుళ్ళ గురించి మొత్తం చెప్తానండి.